ఆకలి తీర్చిన చదువు, అమ్మ చేతిలో గోరు ముద్దగా ఆకలి తీర్చిన చదువు, అమ్మ పెదవిపై తీయని ముద్దుగా అమృతమొలికిన చదువు. తెలుగు తెలుగు తెలుగు, ఇది అమ్మ వంటి తెలుగు. వెలుగు వెలుగు వెలుగు, ఇది అమ్మ కంటి వెలుగు. తెలుగు తెలుగు తెలుగు, శతక పద్యమై జీవితమంతా గొంతులో ఉంటది తెలుగు. బతుకు దారిలో ముందుకు నన్ను నడిపిస్తున్నది తెలుగు. నాలుకపై నారాయణ మంత్రం నానవ జీవన తెలుగు. నాలుకపై నారాయణ మంత్రం నానవ జీవన తెలుగు. ఆఖరి శ్వాస ఆగే వరకు ఆగదు నాలో తెలుగు. తెలుగు తెలుగు తెలుగు, ఇది అమ్మ వంటి తెలుగు. వెలుగు వెలుగు వెలుగు, ఇది అమ్మ కంటి వెలుగు. తెలుగు తెలుగు తెలుగు. ఇలాంటి పాటలు రాయడానికి కారణం ఎవరంటే మన గిడుగు రామ్మూర్తి గారు. మన గిడుగు.